అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. దయచేసి ఈ విషయాన్నైనా నమ్మండి. చాలా విషయాలని నేను సంవత్సరం క్రితం నుంచి చెప్తున్నాను. చాలామంది మొదట్లో నేను చెప్పేదాన్ని నమ్మలేదు. కారణం ఏందనేది నాకు తెలుసు. ఎందుకనంటే నా కులమే దానికి కారణం. నేను రెడ్డిగా పుట్టడమే నేను చేసుకున్నటువంటి పాపం. కాబట్టి ఏంటంటే నేను ఎంత చెప్పినా మీరు నమ్మరు. నేను ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా నారా లోకేష్ గారు యువగళం ప్రారంభించినప్పటి నుంచి నేను కూడా ఆయనతోనే ప్రారంభించాను. అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, అసలుకి తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చేదానికి అవకాశం ఉందా, నారా లోకేష్ గారికి గ్రౌండ్లో ఎలా మద్దతు ఉంది, దాని మేరకే నేనేంటంటే రాష్ట్ర వ్యాప్తంగా అంటే నేను విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం తిరగలేదండి. అంటే ఇక్కడ నిజాన్ని ఒప్పుకోవాలి. ఆ మూడు జిల్లాలు తప్పనిచ్చి మిగతా జిల్లాల్లో దాదాపుగా 75% విలేజెస్లో తిరిగానండి. పట్టణాలు పక్కన పెట్టేసి విలేజెస్లోనే తిరిగాం. ఆ సందర్భంలో మీకు చాలాసార్లు చెప్పాను, ఏదో జరుగుతుందండి, ప్రజలు చెప్పేటటువంటి విషయాల్ని వీడియో తీయడానికి వాళ్ళు నిరాకరిస్తున్నారు. ఇప్పుడుండే పరిస్థితిలో వాటిని పోస్ట్ చేసినా కానీ నేను కూడా అంతర్ధానం అయిపోవచ్చు. కాబట్టి నాకు కూడా భయంగా ఉంది. నేను ఎన్నికల వరకు ఉండాలి కాబట్టి నేనైతే ఆ వీడియోలు పోస్ట్ చేయదలుచుకోవట్లేదు. అసలు వీడియో తీయడానికి కూడా నేను సిద్ధంగా లేనండి. అప్పుడు ఇక్కడ ప్రజలతో మాట్లాడినప్పుడు, వాళ్ళతో మమేకమైనప్పుడు, వాళ్ళ అభిప్రాయాన్ని సేకరిస్తున్నప్పుడు వాళ్ళని అడిగితే మాకేం సంక్షేమాలు రావట్లేదండి అన్నారు. నేను ఆశ్చర్యానికి లోనయ్యాను అప్పుడు. అదేంటి సార్ ఇంతలాను మీకు సంక్షేమాలు, బటన్ నొక్కుతున్నాను, కోట్లాను కోట్ల డబ్బులు ప్రజలకు పనిచేస్తాను అంటున్నారు కదా, మీకు రావట్లేదు ఏంది అని అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఏమో అండి మాకు తెలియదు, వాడికి వస్తున్నాయి, ఈడికి వస్తున్నాయి, అల్లా వాడికి వస్తున్నాయి అని అంటున్నారు కానీ మాకేం రాలేదు. వాలంటీర్ వచ్చాడు, మాకు అర్హత ఉందని చెప్పి మా దగ్గర నుంచి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఏ కాగితాలన్నీ తీసుకెళ్ళాడు, కానీ మాకు రాలేదు. అదేవిధంగా లబ్ధిదారులు కూడా కొంతమందిని అడిగామండి. వాళ్ళు చెప్పింది ఏంటంటే ఎప్పుడో ఒకసారి పడింది, ఈ 2 సార్లు పడలా. కేవలం ఆయన ఇచ్చింది ఏంటంటే అమ్మఒడి, అది కూడా ఒక సంవత్సరం ఎగరగొట్టేశాడు, 4 సంవత్సరాలు ఏమి ఇచ్చినట్టున్నాడు, దాంట్లో కూడా 2000 ఏదో కట్ చేసినట్టున్నాడు. చాలా చోట్ల అడిగామండి, చాలా మందిని అడిగాం, ఎవరిని అడిగినా కానీ మాకు రాలేదండి. మరి సంక్షేమ ప్రభుత్వం సంక్షేమ ప్రభుత్వం అని మీరే చెప్తున్నారు కదా అని అంటే, నేను చెప్పలేదండి, మాకు ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో కొంతమంది ఇలా చెప్తున్నారు, ఇప్పుడు ముప్పుడుగా జగన్మోహన్ రెడ్డి డబ్బులు పనిచేస్తున్నాడు కాబట్టి ఈసారి కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావచ్చేమో అని చెప్పి మేము భయపడుతున్నాం. డబ్బులకి జనాలు కకృతి పడిపోయి ఎక్కడ ఓట్లు వేసేస్తారు అని చెప్పి మేము భయపడుతున్నాం అని చెప్పి వాళ్ళు స్పష్టంగా చెప్పారండి. మీరంతా ఏమనుకున్నారంటే గ్రామీణ ప్రాంతాల్లో వైఎస్ఆర్సీపీకి చాలా బలం ఉంది అని అనుకున్నారు. మేము తిరిగిందే గ్రామీణ ప్రాంతాల్లో. గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళు వ్యక్తం చేసినటువంటి చాలా సమస్యలు చివరాఖరికి వాళ్ళు చెప్పింది ఏంటంటే రేషన్ బియ్యం కూడా నరేంద్ర మోడీ గారు ఫ్రీగా ఇచ్చినటువంటి బియ్యాన్ని కూడా వీళ్ళు ఇవ్వలేదు, దాన్ని కూడా అమ్ముకున్నారు అని చెప్పి స్పష్టంగా ఆ రోజు ప్రజలు చెప్పారండి. నాకు ఈ సందర్భంగా ఒక అనుమానం, మీరు సరిలేరు నీకెవరో సినిమా ఉంది మహేష్ బాబుది, అదే అనుకుంటాను. ఆ సినిమాలో ఒక ఎంఆర్ఓని పట్టుకుంటారు. ఆ ఎంఆర్ఓ ఏంటంటే ఒక డేటా కలెక్ట్ చేస్తాడు. సంక్షేమ పథకాలని లబ్ధిదారులకు అందకుండా వేరే అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేస్తారండి. సేమ్ అదే సిచ్యువేషన్ జరుగుతుందా ఈ రాష్ట్రంలో అని మేమైతే ఆ రోజు అనుమానపడ్డాం. మేము చాలాసార్లు ఆలోచించాం దాని గురించి. వీళ్ళేమో డేటా కలెక్ట్ చేశారు, ప్రజలేమో మాకు ఆ సంక్షేమాలు రావట్లేదు అని చెప్తున్నారు. అక్కడేమో వాళ్ళు బ్రహ్మాండంగా ప్రచారం చేసుకుంటున్నారు, ఇన్ని లక్షల కోట్లు పంచుతున్నాము, పేదల్ని కోటీశ్వరులు చేసేస్తున్నాం అంటున్నారు. ఇక్కడ కనీసం రోడ్లు కూడా లేరు. మేము జనాలు చాలాసార్లు అడిగామండి, మీకు ఎన్ని పథకాలు వస్తున్నాయి? మహిళలను అడిగాం, చాలామందిని అడిగితే మాకేం రావట్లేదు, నాకు కనీసం ఆ వడ్డీ మాఫీ ఉంది కదా అది కూడా మాకు ఇవ్వలేదు, ఈ 5 సంవత్సరాలుగా మాకు ఎప్పుడు ఆ వడ్డీ మాఫీ కూడా చేయలేదు, మాకు అవి తిరిగి అకౌంట్లో పడతాయి అన్నారు, అవి కూడా పడలేదు అని చెప్పేసి డ్వాక్రా మహిళలు కూడా చెప్పారు. పైగా వాళ్ళు ఏం చెప్పారంటే మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, టార్చర్ చేస్తున్నారు, ఎక్కడ ఏ ఎమ్మెల్యే ప్రోగ్రాము జరిగితే ఆ ప్రోగ్రాంకి మమ్మల్ని రమ్మని చెప్తున్నారు, ఇది మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది, మేము ఎప్పుడు గడప దాటి బయటికి పోయేవాళ్ళం కాదు. అప్పుడే నేను అనుకున్నాను మహిళల ఓట్లలో దాదాపుగా 80% ఓట్లు tdp కి పడతాయి అని చెప్పి నేను ఆ రోజే నమ్మకంగా చెప్పాను మీకు. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, ఈరోజు చూడండి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన దీనంతటినీ కవర్ చేయడానికి భలే నాటకాలు ఆడుతున్నాడు. ఆయన నేను చాలామందికి సంక్షేమాలు ఇచ్చాను, నా రైతులు ఏమయ్యారు, నా మహిళలు ఏమయ్యారు, వాళ్ళు ఏమయ్యారు, వీళ్ళు ఏమయ్యారు అని చెప్పి, అంటే మనమే ఆలోచించేటట్టు అనమాట. అంటే జనం మోసం చేసేసారు పాపం జగన్మోహన్ రెడ్డిని అని చెప్పి మనం ఆయన మీద సింపతి వచ్చేటట్టుగా ఆయన మళ్ళీ కొత్త డ్రామా మొదలుపెట్టాడు. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, కొత్త ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే, ఎవరన్నా దయచేసి పార్టీలో పెద్దలు, పార్టీలో నాయకులు కానీ నా వీడియో చూస్తుంటే ఈ అంశం మీద తక్షణం విచారణ జరిపించండి. సంక్షేమ పథకాలు ఎట్టెళ్ళేయి? ఇక్కడేమో బటన్ నొక్కాడు, అక్కడ లబ్ధిదారుడికి పడలేదు. వీళ్ళేమో వాలంటీర్లేమో డేటా కలెక్ట్ చేశారు, ఆ డేటా ఎట్టుపోయింది, ఆ డేటా ప్రకారంగా ఏం చేశారు, వాళ్ళు నిజమైన లబ్ధిదారులకే డబ్బు ఇచ్చారా, లేకపోతే అకౌంట్లు వేరే అకౌంట్లు వీళ్ళ సొంత అకౌంట్లు పెట్టుకున్నారా? దీని మీద మాత్రం తక్షణం ప్రభుత్వం విచారణ జరిపించాలి. వాలంటీర్ వ్యవస్థ వాస్తవంగా చెప్పాలంటే ఇది అత్యంత భయంకరమైన వ్యవస్థ అండి. ఇప్పుడు ఏదో తెలుగుదేశం పార్టీ మళ్ళీ వాలంటీర్లు తీసుకొస్తామని చెప్తున్నారు, కానీ ప్రభుత్వానికి ప్రజలకి మధ్య ఒక ప్రైవేట్ వ్యవస్థ అండి అది. నాకు ఇప్పుడు సమస్య వస్తే నేరుగా నేను ఎంఆర్ఓ దగ్గరికి పోతాను, ఆయన ఒక ప్రభుత్వ అధికారి, మండల మ్యాజిస్ట్రేటు. నాకు న్యాయం జరగవచ్చు, జరగకపోవచ్చు, లేదంటే నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాను. మధ్యలో ఈ ప్రైవేట్ వ్యవస్థ ఏందండి? నన్ను నేరుగా మా ఎంఆర్ఓ గారిని కలవనీయకుండా మధ్యలో వీళ్ళెవరు? కాబట్టి ఏంటంటే తెలుగుదేశం పార్టీ కూడా ఈ వ్యవస్థ మీద పునరాలోచించుకుంటే చాలా బాగుంటుంది. నేనేదైతే నీ అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారో ఇది ఖచ్చితంగా ఒక పెద్ద స్కామ్ అయితే దాగి ఉంది. దయచేసి దీని మీద విచారణ జరిపించగలరని చెప్పి అయితే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.